ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రైతన్నలకి, మరీ ముఖ్యంగా రాజధాని కట్టుకోవడానికి భూములు దానం చేసిన రైతన్నలందరికీ కూడా ఈ వీడియో చేరవేయండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందిందో మీరు చూశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక ఉగ్రవాది రాష్ట్రాన్ని ఏ రకంగా సర్వనాశనం చేశాడో కూడా మీకు అవగాహన ఉంది, చూశారు, అనుభవించారు. రెండు వేల ఇరవై నాలుగులో chandrababu naidu గారిని జనసేన బీజేపీ ప్రభుత్వాన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించి అధికారంలోకి తీసుకొచ్చారు. ఏ రోజైతే కౌంటింగ్లో chandrababu naidu గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు, కూటమి గెలిచింది అని తెలిసిన మరుక్షణం నుంచి అమరావతిలో యుద్ధ ప్రాతిపదికన పనులు మొదలయ్యాయి. అమరావతిని వచ్చే రెండు సంవత్సరాల్లో chandrababu naidu గారు ఒక కొలికి తీసుకొచ్చి ప్రపంచం మొత్తం అమరావతి వైపు చూసేలా చేస్తారు. రైతన్నులందరికీ ఈ సందర్భంగా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, అమరావతి రాజధాని కట్టుకోవటానికి రైతులే భూములు ఇచ్చారు. అదేవిధంగా రాజధాని అభివృద్ధి చేయడానికి, రాజధాని కొలికి రావటానికి కూడా రైతుల పాత్ర అనేది ఉండాలి. భూములు ఇవ్వటమే కాకుండా ప్రతి రైతన్న కూడా దయచేసి అమరావతి కన్స్ట్రక్షన్లో కానీ, అమరావతి అభివృద్ధిలో కానీ అమరావతిలో పాల్గొనండి, ఆ నిర్మాణంలో పాల్గొనండి. మీకు తోచిన గడ్ పొలుకో లేకపోతే గడ్డపారో లేకపోతే ఇంకేమన్నా తీసుకొని పిచ్చి మొక్కలు తీపించటమో, సూపర్వైజ్ చేయటమో ఏదో ఒక రకంగా రైతులందరూ కూడా అమరావతి నిర్మాణంలో పాల్గొండి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా అమరావతి వైపు చూసి అమరావతి కట్టడానికి భూములు రైతులు ఇచ్చారు. అమరావతి నిర్మాణంలో కూడా రైతుల పాత్ర అమోఘము, కీలక పాత్ర రైతులదే అనిపించుకునేలాగా రైతన్నలందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రైతన్నలు కూడా మీకు మీకు తోచిన విధంగా అక్కడ పని చేద్దామా లేదా సూపర్వైజ్ చేయటమా, ఏదో ఒక విధంగా నిర్మాణంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. నిర్మాణంలో ఆ రైతుల పాత్ర కీలక పాత్ర అనే విధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా అమరావతి రైతుల్ని, రాష్ట్రంలోని రైతులందరినీ కూడా శభాష్ అనిపించుకునేలాగా దయచేసి రైతన్నలందరూ కూడా అమరావతి నిర్మాణంలో పాల్గొనండి. ఏదో ఒక విధంగా అమరావతి నిర్మాణంలో పాల్గొని అమరావతిని ప్రపంచవ్యాప్తంగా మనందరం చాటి చెప్పాల్సిన అవసరం మనందరి మీద ఉంది.
హలో.
తీసిపోయినా పర్వాలేదు, తీసినా వాళ్ళే తీసి పెట్టినా.